హాయ్ అండి, అందరికీ నమస్తే. ఉట్లమాను వచ్చేసి మహాశివరాత్రి రోజు మరుసటి రోజు దేవుడి ముందర ఈ విధంగా ఉట్లమాను అనేది ఎక్కుతారు. ఎక్కేటప్పుడు పైన నుంచి నీళ్ళు పోస్తారు, కింద నుంచి నీళ్ళు చల్లుతా ఉంటారండి. ఆ మానుకు ముందుగానే వచ్చేసి బంకమన్ను పూసింటారు. అయినా కానీ ఎక్కి పైన అనేది డబ్బులు తీసుకోవాలి. ఎవరైనా సరే ఎక్కి డబ్బులు తీసుకుంటే ఆ డబ్బులు వాళ్ళకేనండి.
నేను నిచ్చేస్తా, ఎక్కే నువ్వు కావాల్సింటే. కట్లు కవర్లు వేసి ఎక్కేది. నేను కూడా ఎక్కుతానప్పా. అది ఆడ తగిలించుకునేసావునా? నిచ్చెనేస్తాను, ఎక్కేస్తా పోతే దాన్ని ఎలా? రావణ అంటే రామసముద్రం అదురుతుంది, మూగవాడి కదులుతుంది. మాను మాత్రమే ఎక్కలేడు అంతే. ఇంక అన్ని అదిరిస్తాడు, కదిలిస్తాడు. మాను మాత్రమే ఎక్కలేడు. జాన్ ఎక్కలేడు కానీ ప్రపంచమంతా నాదే అంటాడు. మరి జాన్ మాను ఎక్కలేడు. చూడు, ఏం పాటలు పడుతున్నాడు చూడు, అక్కడ చూడు. ఏం చేయాలి పనికి? పని పెట్టేస్తే కూడా పదకొండు దినాలు ఎక్కుతాడు నేరుగా. కష్టపడుతాడు డబ్బుతో.
ఇక్కడ దేవుని దగ్గర అన్నదాన ప్రసాదం జరుగుతున్నది. ప్రతి ఒక్కరూ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము. రండమ్మా, దేవుని దగ్గర అన్నదాన ప్రసాదం జరుగుతున్నది, వచ్చి తీసుకోండి అందరూ.
తుమ్మో, ఐస్ క్రీమ్ ఉంటుంది పక్కకి. వీళ్ళు ఇప్పుడే అక్కర్లే. నీకేమైనా కావాల్సి ఉంటే ఫుడ్, ఐస్ క్రీమ్స్.
రామ్ గారు నవ్వేది అಷ್ಟೇ.
అంతే, అంతే,
ఏమీ లేదు అంది. నవ్వేది ఒకటే నీకు వచ్చేదిరా.
అలా కిందకు వస్తాడు, ఉండే చెప్పి. రామచంద్రం నాదే అని చెప్తాడు.
నిచ్చెన ఎత్తుకొస్తున్నారా?
కూడా ఎక్కలేడు. నిచ్చెనతో కూడా ఎక్కలేడు. ఇంకా జాన్ ఎక్కితే మాను ఎక్కినట్టే. ఇంకా అట్నిగా జాన్ ఎక్కేస్తే వాడు మాను ఎక్కినట్టే. ఏమన్నా చేయి, ఎట్లన్నా చేయప్పా.
కాదప్పా.
ఎక్కు, ఎక్కు, జాన్ ఎక్కు. అబ్బా, ఎక్కుతాడప్పా. అయ్యో, అబ్బా, మూడు జాన్లు ఎక్కుతాడప్పా.
కొంచెం, కొంచెం ఎక్కువ రా.
అంత లేదు. ఏమో కాళ్ళు ఒకటే కదులుతాడు, చేతులు పైకి పోలా. ఒక ఇంచు పోలేదప్పా, కదిలిస్తాడు చేతులు కాళ్ళు. కొంచెం నిచ్చెనేసిరా. తుమ్మో, తాడిచ్చారా రామన్నకి? తాడు పట్టుకొని ఎక్కితే కూడా వాడికి ఉట్ల వాడికి అంటే. తాడిచ్చారు.
ఇక్కడ దేవుని దగ్గర అన్నదాన ప్రసాదం జరుగుతున్నది, వచ్చి తీసుకోవాల్సిందిగా మరీ మరీ కోరుతున్నాము. ఈ రోజు రాత్రికి ఆర్కెస్ట్రా ప్రోగ్రాం జరపబడును. ప్రతి ఒక్కరూ వచ్చేసి కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా మరీ మరీ కోరుతున్నాము.
నీళ్ళు పెట్టుకొని తుట్టేస్తాడు టవల్తో. కింద బాగా కుసపడతా అరుణు, బాగా పెరుగు పెట్టుకో.
ఇక్కడ దేవుని దగ్గర అన్నదానం జరుగుతుంది, వచ్చి తీసుకోండి అందరూ. కొంచెం దావత్ అన్నమాట అందరికీ, కొంచెం వైపుకి వచ్చి తినన్నా.
కట్టూరు అరుణు. వాడి ఇంటి పేరు, వాడి ఒంటి తీరు నేను చూపిస్తాను, ఎక్కుతాడు.
పడిపోయి, పడిపోయి.
జాగ్రత్తగా ఎక్కాలమ్మా.
కొంచెం పైకి ఎక్కడం చూద్దామా ఇప్పుడు?
పైకి ఎగలేడు పైకి కూడా. అరుణు.
ఈ రోజు రాత్రికి ఆర్కెస్ట్రా ప్రోగ్రామ్ ఉంటుంది.
రూపాయలు అవుతుంది.
రమణ, నువ్వేమిటి ఎక్కుతావో నాకు తెలుసులే. ఇప్పుడు వాడు అయిపోయింది.
రానమ్మా,
అరుణ, రామన్న నమ్మి కానీ నువ్వు ఎక్కడ రకాలు కదా బిర్రు పెట్టుకోవద్దు.
గుడి దగ్గర అన్నదానం జరుగుతుంది. రానమ్మా, రానా, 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 అందరూ తీసుకోనా.
ఇదేందా ఇదే? ఇది నేను చూడలే.
నేను చెప్తాను, రామన్న ఎక్కినాడంటే అయిపోయింది అది.
రావణ కాలు అట్లాది.
రామన్న హస్తం అట్లాగే. మళ్ళా రామసాగరం ఎక్కేటప్పుడు అంత ఇబ్బంది కలగకుండా.
ముఖం మీద పోయిరా?
ఎక్కండి అబ్బా.
అయిపోవాలి, అయిపో, అంతే. ఏ, ఒక అడుగు ఎక్కు చూద్దామా? ఎక్కు. ఎక్కు.
కింద రమణ మామ వాళ్ళు పెద్ద, నేనున్నాను, ఎక్కువ ఎక్కిస్తాడు.
అయిపోయి ఇంకా.
ఏంది ఎక్కేది? చాలు, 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 చాలు. ఈ రెండు ఎక్కాడు చూద్దు, ఎరగ తొక్కుడు వస్తాడు. ఎక్కలేరప్పా. నిచ్చినేస్తావు, ఇంకా బాగా నిచ్చినేస్తావా? ఇంకా పైకి ఇంకా కావాలంటే ఎక్కలేదు.
ఆ పూలు దిగిపోతే ఇచ్చేస్తాం పాప తాడు.
మేము గ్రీస్ పూసింది లేదు, ఆయిల్ పూసింది లేదు, ఒట్టి మాను ఎక్కేకి ఇట్లుందంటే గ్రీస్ పోయేస్తా మిమ్మల్ని ఏం చేయాలప్ప మేము? గ్రీస్ పోయకూడదు అనిస్తుంది, ఆయిల్ పూసేయకూడదు అనిస్తుంది. బంకమన్ను కూడా పూసింది సరిగ్గా. ఈ రెండు మొన్న పూసినాం. ఏ ఆకాశం, నువ్వు కానీ
ఏ, తాడు జాగ్రత్త, కింద భద్రం.
ఏ, ఆకాశ్, ఏ, బిర్రా పట్టుకో, బిర్రా పట్టుకో, రమణ మామ. ఏ, రమణ మామ, బిర్రా పట్టుకో.
కింద భద్రమా.
ఆకాశ్, నిదానంగా బిర్రా పట్టుకొని దిగప్ప. ఇంకోసారి ప్రయత్నం దిగు.
ఏ, జారుతుంది.
ఏ, పైన చిన్న పిల్లాడు.
వాడు అరుస్తాడు.
తాడు బిర్రా పట్టుకో, వెనక్కి కింద బాగున్నట్టు గట్టిగా ఉన్నాడు కింద. చందు, నువ్వు దిగే కిందకి. జాగ్రత్త, ఆడు పోయి పోయి. తాడు బిర్రా పట్టుకో.
ఇక్కడ దేవుని దగ్గర అన్నదాన ప్రసాదం.
చిన్నగా దిగు, చందు, కింద ఏం సపోర్ట్ లేదు.
వచ్చి తీసుకోవాల్సిందిగా మరీ మరీ కోరుతున్నాము.
కింద నిలబడుకునే వాళ్ళు సరిగ్గా చూసు.
అయ్యో, అయిపు జారిపోతాడు, అయిపు ఎక్కితే. అయిపుండే లావుకే జారిపోతాడు పాప.
సాయంత్రం 5 నుంచి ఉట్లు మాను ఎక్కేది స్టార్ట్ చేసినారు. నేనైతే కొద్దిగానే తీసినాను వీడియో. మళ్ళీ నైట్ అయిపోయింది, మబ్బుగా ఉందనేసి ఎక్కువ వీడియో తీయలేకపోయినాను. ఓకే ఫ్రెండ్స్, మీకు నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.